హలో గైస్, ఈ రోజు మనం ఎక్స్ప్లోర్ చేసిన ప్లేస్ వచ్చేసి ఈ మొఘల్ బిర్యానీ ప్యాలెస్ అండి. ఇది మన Rajahmundry గోరక్షణపేటలో అయితే ఉంటది. ఈ మొఘల్ బిర్యానీ ప్యాలెస్ లో దమ్ బిర్యానీ ఉంటదండి, మటన్ అది అయితే మాత్రం అదిరిపోద్దండి, టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంటది. కింద పార్సిల్స్, ఫస్ట్ ఫ్లోర్ లో డైనింగ్ అయితే ఇచ్చారండి. ఇక్కడ మీరు ఏ టైం కి ఎక్కడికి విజిట్ చేసినా సరే క్రౌడ్ ఇలానే ఉంటారండి, అస్సలు ఖాళీ ఉండదు. ఎవరైనా సరే ఒక 30 మినిట్స్ వెయిట్ చేయాల్సిందే. రెస్టారెంట్ బయటికి చూడడానికి పెద్ద బిల్డింగ్ కనబడినా సరే డైనింగ్ అయితే చిన్నగానే ఉంటదండి. ఏ రెస్టారెంట్ కి వెళ్ళినా సరే ఆర్డర్ అయితే వర్కర్ వచ్చి తీసుకుంటారండి. ఇక్కడ అలా కాదండి, ఇక్కడ డైరెక్ట్ గా ఓనరే వచ్చి మన ఆర్డర్ అయితే తీసుకుంటారండి. మేము మొత్తం ముగ్గురు వెళ్ళామండి. మటన్ దమ్ బిర్యానీ ఫుల్ అయితే రెండు చెప్పామండి మేము. ఒక్కొక్క దానికి అయితే 450 రూపీస్ చార్జ్ చేశారు. ఒక్కో ఫుల్ లో 3 నుంచి 4 పెద్ద పెద్ద దమ్ పీసులు అయితే ఇచ్చారండి, మటన్ పీసులు. మటన్ ఫుల్ 450 రూపీస్ అంటే వర్తో కదా? కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి ఒకసారి. ఏ రెస్టారెంట్ కి వెళ్ళినా సరే ఉల్లిపాయ నిమ్మకాయ చాలా ఫేమస్ కదండి. ఎందుకంటే బిర్యానీలోకి ఉల్లిపాయ నిమ్మకాయ లేకుండా ఎవరు తినలేమండి సాధారణంగా. మటన్ పీస్ కూడా చాలా స్మూత్ గా కుక్ అయిందండి, బాగుంది. అన్నయ్య వాళ్ళు అయితే అటు ఇటు చూడకుండా బిర్యానీ అయితే తినేస్తున్నారండి, ఎందుకంటే అప్పటికే బాగా లేట్ అయిపోయిందండి లంచ్ టైం. ఆ దమ్ పీస్ ఒక చిన్న పీస్ తీసుకుని ఆ రైస్ లో పెట్టుకుని టేస్ట్ చేస్తే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉందండి టేస్ట్. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే లొకేషన్ కామెంట్స్ లో ఉంది, ఒకసారి చెక్ చేయండి.